Hi friends, welcome to my channel. ఇక్కడ చూడండి, ప్రకాశం బ్యారేజి అరవై తొమ్మిదో గేట్ బీమ్ అనేది డ్యామేజ్ అయింది. చూసారా ఎలా డ్యామేజ్ అయిపోయిందో ఇది. ఇక్కడ ఒక పడవ కూడా వచ్చి ఇరుక్కుపోయి అయితే ఉంది పడవ. ఈ డ్యామేజ్ అయిన గేట్ ఎలా రిపేర్ చేయాలో కూడా తెలియదు, ఎందుకంటే వాటర్ అనేది చాలా ఫోర్స్గా అయితే వస్తుంది. వన్స్ ఈ వాటర్ ఫోర్స్ ఆగితేనే ఇది రిపేర్ చేయడానికి అయితే ఆప్షన్ అయితే ఉండిద్ది. ఇన్కేస్ అది రిపేర్ చేయకపోతే ఏంటంటే వాటర్ వృధాగా అయితే పోతూ ఉండిద్ది. ఇంకా ఏంటంటే ఈ ప్రకాశం బ్యారేజ్కి దాదాపు పన్నెండు లక్షల క్యూసెక్ల వరద నీరు అయితే వస్తుంది. ఆ వరద నీరుని ఈ ఇది అయితే క్లియర్గా ఉంటేనే వాటర్ అనేది కింద నుండి ఫ్లో ఫ్లో అవడానికి ఆప్షన్ ఉండిద్ది. లేదంటే వాటర్ ప్రెజర్ అంతా బ్యారేజ్ మీద పడి బ్యారేజ్ ఎఫెక్ట్ అయ్యే ఛాన్స్ అయితే ఉండిద్ది. చూడాలి ఇంజనీరింగ్స్ వచ్చి ఏం సలహా ఇస్తారో. ఆ సలహా ఇచ్చిన తర్వాత దాన్ని బట్టి అయితే డిసిజన్ అనేది తీసుకునిద్ది గవర్నమెంట్. ఇక్కడ చూడండి పడవ పైకి ఎలా తేలుతుందో. ఇక్కడ మూడు పడవ పడవలు పక్కన అరవై ఏడో గేట్ దగ్గర అయితే ఆగిపోయి అయితే ఉన్నాయి. అది వీటి వల్ల కూడా వాటర్ ఫోర్స్ అనేది తగ్గుతుంది. ఎందుకంటే పన్నెండు లక్షలు వాటర్ ఫ్లో అవ్వడానికి చాలా ఇదిగా ఉండాలి, గేట్లన్నీ పైకి ఎత్తేయాలి, ఆ ఫ్లో అనేది అలా వెళ్ళిపోవాలి. అలా వెళ్ళినా సరే ఏంటంటే చాలా ప్రాంతాలు అయితే ముంపుకు గురవుతూ ఉంటాయి. ఇక్కడ ఏంటంటే ఈ అడ్డంగా రావడం వల్ల ఫోర్స్ అనేది తగ్గి ఆ ప్రకాశం ఆ లో కింద నుండి ఫోర్స్ అనేది తగ్గి తక్కువ వెళ్ళడం వల్ల ఆ ప్రెజర్ అంతా, వాటర్ ప్రెజర్ అంతా బ్యారేజ్ మీద పడి ఎఫెక్ట్ అవ్వడానికి అయితే ఛాన్స్ ఉండేది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మళ్ళీ నేను ఇలాంటి